అందరికీ హాయ్ అండి. ఇవాళ మన వీడియో వచ్చి పైన అయితే చూస్తున్నారు కదా మీరు, రాడ్లు అయితే పందిరిలాగా అరేంజ్ చేసుకున్నాం అనమాట. మొత్తం చుట్టూరు అయితే టెర్రస్ గార్డెన్ మొదలు పెట్టిన స్టార్టింగ్ లో అయితే పెట్టుకున్నవి అనమాట ఈ రాడ్లు. మనకు ఒక కేజీ వచ్చి నూట పది రూపాయలు పడిందండి. ఇవి వచ్చి మొత్తము మనకు ముప్పై వేలు దాకా అయింది ఓన్లీ రాడ్స్ మాత్రమే. మనం ఎంత తక్కువ రాడ్స్ వేసుకున్నా అంత అయిపోయింది. ఇవైతే హ్యాంగింగ్ కూడా అక్కడక్కడ వేపించుకున్నాను అనమాట. ఇవి ఒక హ్యాంగింగ్ వచ్చి ఫిఫ్టీన్ రూపీస్ అయితే పడింది. మొక్కలకు చూస్తున్నారా, ఇక్కడ తగిలిస్తాం కదా మనము కుండీలు, అలా అయితే అరేంజ్ చేశాను. అక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఇప్పుడైతే తీసేసాను అనమాట మొక్కలు. ఆ ఇవి పైన మీరు చూస్తే కొద్దిగా పైపులు అనేవి ప్లాస్టిక్ పైపులు ఉంటది కదండి, మనం వాటర్ వెళ్తూ ఉంటాయి, అవైతే తాళ్ళు అనుకోండి మీ అందాజుకు, అవైతే కొద్దిగా మధ్యలో అయితే అల్లుకున్నాను. ఎందుకంటే మనం ఎప్పుడన్నా తీగలు అలా పెట్టుకోవడానికి పైకి అయితే అల్లిస్తే బాగుంటదని. ఇప్పుడు ఎండల కాలం వస్తే మనకు గ్రీన్ క్లాత్ ఎండ ఎక్కువ తగలకుండా చెట్లకు అనేది గ్రీన్ క్లాత్ అయితే వేస్తూ ఉంటాం కదా, అప్పుడైతే వేస్తాను. ఇప్పుడైతే మనకు వర్షాలు ఎండలు తగ్గాయి కాబట్టి వర్షాలు స్టార్ట్ అయ్యే టైం కాబట్టి మొత్తం అయితే క్లాత్ తీసేసాను అనమాట, చెట్లకు ఎండ ఎక్కువ రావడానికైతే. మనము ఇక్కడ చూసుకుంటే ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా రాడ్డుకు చూడండి, రాడ్డుకైతే మనకు ఇక్కడ టైర్ పెట్టుకోవడానికి, ఇలా మొక్క ఎక్కువ పెరిగినా వాలిపోకుండా ఉండడానికి మొత్తం పైన కూడా మనము అలాగే ఎక్కువ పైకి అనేది పెట్టించి అక్కడ కూడా మనం టైర్ అనేది పెట్టుకోవచ్చు మొక్కకు, పైన కింద రెండు స్టెప్పులుగా అలా అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ లైన్ మొత్తము నేను డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కలకు మాత్రమే ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ మూడు రాడ్లు అయితే పెట్టించామండి. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ కూడా మనకు స్టాండ్ గట్టిగా ఉండడం కోసము ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడైతే గట్టిగా ఉండడం కోసము ఇక్కడ కూడా వెల్డింగ్ అయితే చేసేసారు. మొత్తం అయితే అటు సైడ్ అయితే పిల్లర్లు అయితే వేపించామన్నమాట చుట్టూరు మీరు చూస్తున్నట్టయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ స్టార్టింగ్ లో అయితే పెట్టిన మొక్క అండి, డ్రాగన్ ఫ్రూట్ మొక్క. ఫస్ట్ స్టార్టింగ్ లో పెట్టిన మొక్కే మనకి ఇదైతే ఎక్కువ వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే చాలా మీకు కనిపిస్తుందా, అక్కడ ఇలా అయితే రాడ్లు అయితే పెట్టించేసాను. ఇటు సైడ్ అయితే మనము ఇలా ఒకటి ఇలా అడ్డంగా అయితే రాడ్డు పైకి అలా డ్రాగన్ ఫ్రూట్ మొక్క కోసమే అలా పెట్టామండి, చూడటానికి బాగుంటది అని అనే ఉద్దేశంతో. మీరు ఇక్కడ చూస్తే మేము అటు సైడ్ రాడ్లు అయితే వెల్డింగ్ చేసేటప్పుడు ఈ రాడ్లకైతే ఆ కింద అయితే అలా వెల్డింగ్ అలానే ఇలా గోడకైతే వెల్డింగ్ చేపించాము. కానీ ఇటు సైడ్ అయితే మనం ఎక్కువ ఫోర్స్ గా గాలి వస్తే ఏమన్నా ఇబ్బంది అవుతుందనే ఒక ఆలోచనతో ఇటు సైడ్ అయితే ఇలా పిల్లర్ సిమెంట్ తో అయితే పిల్లర్ అయితే వేపించేసామండి. మనం ఇక్కడ కూడా హ్యాంగింగ్ అయితే ఉంది. ఇక్కడ నేను వైర్లతో అయితే ఇక్కడ అల్లుకున్నాము లైట్ గా, మనం తీగ జాతుల మొక్కలు ఏమన్నా వేసుకోవడానికి అలా అని. కానీ నేను ఎక్కువ ఫ్రూట్ ప్లాంట్స్ అయితే పెట్టేశాను. ఇటు సైడ్ మొత్తం మనం మూడు రాడ్లు వేస్తే మూడు రాడ్లకు ఇలా పిల్లర్లు అనేది చూస్తున్నారా, ఇలా పిల్లర్లు అనేది పెట్టేశాము. మనకు వెల్డింగ్ చేసేటప్పుడు వెల్డింగ్ వాళ్ళు వచ్చి ఆరు వేలు అయితే అడిగారండి. ఆరు వేలు అయితే అడిగారు. మనకు ఆరు వేలు ప్లస్ అది ముప్పై వే ముప్పై ఆరు వేలు అయితే అయింది. అయితే ఇది లైఫ్ అండి, మనకు ఎక్కువ రోజులైతే అలాగే ఉండిపోతుంది కదా. మనము గార్డెనింగ్ ఎప్పుడైనా మొక్కలు మార్చినా పెట్టుకున్నా అలా అయితే ఉంటుంది. లేదు మనం ఎప్పుడైనా పైన రేకుల్లాగా వేసుకున్న ఒక షెడ్ లాగా కూడా టెర్రస్ పైన ఉంచుకోవచ్చు. అలా ఆలోచనతో అయితే ఇలా అయితే పెట్టేసుకున్నాము. చూస్తున్నారు కదా, మొత్తం టోటల్ మనకు ముప్పై ఆరు వేలు అయితే అయింది. లేదు మనం సింపుల్ గా అన్నా కూడా పెట్టుకోవచ్చు. మేమైతే శాశ్వతంగా ఉంటుంది, మనకు ఎక్కువ రోజులైతే యూస్ ఉంటుంది అని అనే ఒక ఆలోచనతో ఇలా ఎక్కువ అమౌంట్ అయితేనే పెట్టాము. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్స్ కు అంటే అప్పుడు స్టార్టింగ్ లో అయితే డ్రాగన్ ఫ్రూట్ కనుక్కున్నాం, కానీ ఇంత పర్ఫెక్ట్ గా కుదురుతాదని అయితే అనుకోలేదండి. చాలా పర్ఫెక్ట్ గా అయితే వచ్చింది. ఇక్కడ చూస్తే మన గ్రేప్స్ కూడా, గ్రేప్స్ మొక్క కూడా తీగల్లాగా ఇటు సైడ్ అయితే పాకిచ్చేసాను అనమాట. ఇది స్టార్టింగ్ లో తెచ్చుకున్న గ్రేప్స్ మొక్క. ఇక్కడ చూడండి మీకు గ్రేప్స్ కూడా కనిపిస్తున్నాయి కదా. ఇలా అయితే టోటల్లీ ఇలా అయితే అరేంజ్ చేసేసుకున్నాము మనము. ఇంకా ఫుల్ వీడియో అయితే మొక్కల గురించి అయితే ఒకసారి అయితే మీకు పెడతానండి వీడియో. నేను పైన మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఇంకొక సైడ్ చూసుకుంటే మనం ఇది హాఫ్ ఏ అండి, సగం వరకే, సగం ఇండ్లు సగం మిద్దె వరకే ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాము. ఇటు సైడ్ చూస్తే మనము గ్రేప్స్ కు చూస్తున్నారు కదా, ఇక్కడైతే గ్రేప్స్ మొక్క ఇంకొకటి అయితే పెట్టుకున్నాను నేను. ఈ గ్రేప్స్ మొక్కకైతే మనము అక్కడ రాడ్లు ఉన్నాయి కాబట్టి దాని ద్వారా మనం ఇక్కడ కూడా పందిరిగా అయితే అల్లేసుకున్నాము. దీనికైతే రాడ్స్ ఏం అవసరం లేదండి, మనం చాలా సింపుల్ గా అయితే పెట్టుకున్నాము. అక్కడ ఉన్న ఒక రాడ్డుతోనే మనం ఇక్కడంతా పందిరైతే ఇలా అయితే పందిరైతే వేసుకున్నాను. ఇక్కడ గ్రేప్స్ కూడా ఉన్నాయి. నేనైతే పక్షులు ఎక్కువ తినేస్తున్నాయని అలా కవర్లు అయితే పెట్టేశాము. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనము ఇక్కడ ఉంది గ్రేప్స్ మొక్క, ఇక్కడి నుంచి అయితే పైకి అయితే పందిరైతే వేసేసానండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళు మనము ఎక్కువ అమౌంట్ అయినా పర్లేదు అనుకుని స్టార్ట్.
లోనే ఇలా అయితే అరేంజ్ చేసుకుంటే మనకు ఎప్పటికైనా లైఫ్ అనేది ఎక్కువ రోజులు వస్తుంది, ఎక్కువ రోజులు అనేది యూస్ ఉంటుంది. మనకు మార్చుకోవడానికి, మళ్ళీ తీయడానికి, మళ్ళీ పెట్టడానికి అలా ఏమి ఇబ్బంది ఉండదు. లేదు మనకు గార్డెన్ తీసేసినప్పుడు మనం ఏదైనా ఒక రేకులు కానీ ఒక ఏదన్నా షెడ్ లాగా కానీ కూడా పైన పెట్టుకోవచ్చు. టెర్రస్ పైన శాశ్వతంగా అయితే మనకు ఉంటుంది. ఇప్పుడు మొక్కలకు తర్వాత ఉపయోగపడుతుంది అనమాట. ఒకసారి మీకు పైన నుంచి కూడా చూపిస్తాను. ఇది రెండో ఫ్లోర్, మూడో ఫ్లోర్ పైన నుంచి కూడా చూపిస్తాను మొత్తం ఎలా ఉంటుందో. చూస్తున్నారు కదండి, పైన నుంచి మొత్తం అయితే మనకు ఎలా కనిపిస్తుందో. ఇదంతా మనము ఓన్లీ పైపు ద్వారా మెత్తగా ఉంటది కదండి, మనము పొలాలలో వాటర్ కోసం వేస్తూ ఉంటారు ఆ పైప్ అన్నమాట ఇది. ఈ గ్రేప్స్ దగ్గర ఆ పైప్ అయితే ఇలా అల్లుకున్నాము. అటు సైడ్ చూస్తే మనకు రాడ్లు, అక్కడ సగం అవి సగం ఇవి, మొత్తం మనకు గార్డెన్ మొత్తము కవరింగ్ అయిపోయింది అనమాట. చాలా చక్కగా అయితే ఉంది కదండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మన గార్డెన్లో మొక్కల గురించి మళ్ళీ ఒక వీడియో అనేది పెడతాను మీకు, ఫుల్ వీడియో అయితే.